Hello all, next collection next collection వచ్చేసి మన పేజ్లో most demanded collection twill tissue sarees అండి. సో అదేవిధంగా మన దగ్గర చాలా రీజనబుల్లో దొరుకుతున్నాయి, ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ ట్విల్ టిష్యూస్లో. సో ఈ రోజు అయితే మనం వేర్ చేసి చూసి చూపించామన్నమాట. సో ఇది వచ్చేసి మనకి లావెండర్ స్పెషల్, చాలా డిమాండెడ్ ఉన్న లావెండర్ స్పెషల్. సో ఈ శారీ అయితే కట్టుకుంటే ఈ విధంగా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించినటువంటి బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్కి ఈ శారీ చాలా బాగా సెట్ అయింది. అదేవిధంగా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేసాం మనం. సో శారీ ప్లస్ బ్లౌజ్ అనమాట. శారీ కాస్ట్ వేరుంది, బ్లౌజ్ కాస్ట్ వేరుంది. సో బ్లౌజ్ అనేది అన్స్టిచ్డే వస్తుంది. సో స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఎవరి సైజెస్కి వాళ్ళు. సో రీజనబుల్ ప్రైస్లో, చాలా అంటే చాలా రీజనబుల్, ఇంత రీజనబుల్ ప్రైజెస్లో మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేసింది శారీకి. సో బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వర్క్లో వచ్చింది. బ్లౌజ్ కూడా కంప్లీట్గా ఫుల్ వర్క్లో, లైక్ మనకి మగ్గం వర్క్ చేసినట్టుగా ఉందన్నమాట. ఇది మిషన్ వర్క్ అన్నా మగ్గం వర్క్ అనొచ్చు. సో ఆ విధంగానే మనం స్టోన్స్ కానీ థ్రెడ్డింగ్ కానీ దాని మీద జరీ కానీ అలాగే తీసుకున్నాము. సో దానివల్ల అంత లుక్ అనేది వచ్చింది. అండ్ రీజనబుల్లో ఉంది. ఇవి స్పెషల్ ఆఫర్స్లో కూడా ఉన్నాయి. ఈ బ్లౌజెస్ ఎప్పుడు ఆఫర్లోనే ఇస్తున్నాము, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి లావెండర్ స్పెషల్ శారీ.
రోజా, ఇది ఆర్డర్ తీసుకోవచ్చా ఒకసారి చూసి.